దెయ్యాల కొంపలు చూసుంటారా? చూడకపోతే ఇప్పుడు చూడండి, పార్ట్ 2 ఇది. ఈరోజు సండే మా ఇల్లు చూసిన వాళ్ళు ఎవరు కూడా ఫుడ్ తినలేరు, అట్లా ఉంటుంది ఈరోజు మా ఇల్లు. చూపిస్తా ఆగండి. ఈరోజు 4ంటికి లేచి నేను ఏం చేశానంటే మిషన్ కుడుతున్నా. స్కూల్ యూనిఫారాలు రేపు సోమవారం కదా, పిల్లలు ఖచ్చితంగా వేసుకెళ్ళాలంట. నైట్ వచ్చేసి 11:30 దాకా కుట్టే, 12 అయింది నేను పనుకునే లోపల. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ 4కి లేచి పిల్లలకి పాలు కాసి ఇచ్చాను. నేను ఒక్క పని కూడా చేయలేదు, మిషన్ కుడుతూ ఉన్నా. ఇప్పుడు దిగేసి పని చేసుకొని మళ్ళీ ఎక్కుదామనేసి దిగాను అనమాట. చూపిస్తా ఆగండి, దెయ్యాల కొంప 2 అనమాట. అంటే అది రియల్, అది రియల్ కాదు, ఇది రియల్. చూడండి ఒకసారి పరిస్థితి ఇది. ఒక్క బెడ్షీట్ ఎత్తలా, ఏం ఎత్తలా, ఇలా ఉందన్నమాట. అంత యూనిఫారాలే కుడుతూ ఉన్నా అనమాట. ఇంకా ఉన్నాయి, ఇగో కుట్టాల్సిన కవర్లు ఇవి. ఇంకా ఉన్నాయన్నమాట. ఇగో ఇల్లు చూడండి ఎంత గందరగోళంగా ఉందో. దెయ్యాల కొంపే కొంచెం నీట్గా ఉంటుంది, దాంట్లో దెయ్యాలు ఉంటాయి. ఇదనమాట అసలు రియల్ అనమాట. ఇది రియల్. పిల్లలకు నిద్రలేసి పాలు కాసి ఇచ్చాను అంతే, ఇంకొక పని చేయలేదు నేను. ఇదిగో చికెన్ వెయిటింగ్లో ఉంది. చూడండి ఇలా ఉందన్నమాట. ఒక గిన్నెలు కడగల, ఏం కడగ. ఇది నిన్న సాయంత్రం కడిగిన గిన్నెలు బాలిచ్చలేదనమాట. కడగాల్సిన గిన్నెలు బయట ఉన్నాయన్నమాట. ఇది పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఈరోజు అందరు దరుచుకుంటారు నా దెబ్బకి, మా ఇల్లు దెబ్బకి. ఎవరు కూడా ఫుడ్ తినరు సామాన్యంగా.